బట్టి మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, ఈ లంకపల్లి గ్రామాన్ని ప్రేమించి ప్రభా మరి ఈ స్థలంలో మందిరంలో మీరు చేస్తున్న సహాయాన్ని బట్టి దాసు మోషయ్య గారు, అమ్మగారు, వారి కుటుంబస్తులు, సంఘము, సంఘ బిడ్డలు, వారి కుటుంబస్తులు, గ్రామము, గ్రామస్తులు, సంఘ పెద్దలు కలిసి ఏర్పాటు చేసుకున్నటువంటి స్త్రీల కూడికను బట్టి మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు తండ్రి మరి స్త్రీల కూడికలో మాట్లాడటానికి మీ దాసురాలు సిద్ధంగా ఉండగా మీరు సహాయం చేయండి. ఈరోజు చక్కని పాటలు పాడారు ప్రభా, ఆ పాటల్లో మీరు తోడుగా ఉన్నారు, వాయిద్యంలో సహాయంగా ఉన్నారు, ఇంకా చక్కగా వాయించడానికి సహాయం చేసి మహిమ పొందండి. ఇంకా ఆ ప్రాంతాల్లో ఉండి ప్రజలు మీ మాటలు పాటలు వినాలని ఆశిస్తున్నారు ప్రభా, మీరు సహాయం చేయండి. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి, మీ కృపలో బలపరచండి తండ్రి. ఏ ఒక్కరు నశించుకోవడం మీ ఉద్దేశం కాదు నాయన. కాబట్టి ప్రతి వారిని పలకరించండి, పేరు పేరు వరుస దర్శించండి, ప్రేరేపించండి, తీసుకురండి మీ సన్నిధికి. మీ సన్నిధిలో ప్రభా కూర్చుని వాక్యం వింటున్న ఈ బిడ్డలను మీరు బహుగా దీవించండి. మీ నామానికి మహిమ తెచ్చుకోండి. మీకు మాకు మధ్యలో ఆటంకం కలిగిస్తున్న అపవాది క్రియలను యేసు నామములో లయం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. మీరే మీ కృపతో నింపండి, మీ సహాయం అనుగ్రహించి మహిమ పొందమని కోరుకుంటూ ఈ పరిచర్యను ప్రారంభించిన మొదలుకొని ఇప్పటి వరకు తోడుగా ఉన్నందుకు స్తోత్రం. ఈ చక్కని మందిరాన్ని ఇచ్చారు అయ్యా, మందిరంలో ఫర్నిచర్ ఇచ్చారు, సమస్తం అనుగ్రహించారు, దాసులు చేశారు. ప్రజలు కూడా విరివిగా నీ సన్నిధిలో ఉండాలి. ప్రతి ఒక్కరు ప్రభువుని అంగీకరించి నిన్ను స్తుతించడానికి సహాయం చేసి మహిమా ఘనత ప్రభావాలు పొందుకోమని యేసుక్రీస్తు వారి ద్వారా అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్.
Please I invited by Glory అమ్మగారు. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా, హల్లెలూయా. గ్లోరీ అమ్మగారు పాటలు పాడతారు, చక్కగా ఉజ్జీవంగా పాటలు పాడతారు, ఉజ్జీవంగా పరిచర్య చేస్తారు, ఉజ్జీవంగా దేవుని వాక్యాన్ని మనతో పంచుకుంటారు. అమ్మగారికి చేస్తా ఉన్నాం సమయం.
దేవుని నామానికి స్తోత్రములండి. మరి నన్ను ఆహ్వానించిన మోషే గారికి, మరి మిస్సెస్ గారికి నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. మరి నా స్వరం పోయింది, చాలా హీట్గా ఉంటుంది. మొన్న ఐదు రోజులు ఉపవాస ప్రార్థనలు అండి. ఈ ఉపవాసాలు మరి భోజనం చేయకుండా టిఫిన్ చేయకుండా ఉండడం వల్ల వేడి బాగా ఎక్కువైపోయి స్వరం పోయింది. స్వరం బాగోలేదయ్యా రానులే అంటే, రెండు అమ్మగారు మీరు ఎలాగోలా చెప్పండి అమ్మగారు అని మరి అయ్యగారు ఆహ్వానించారు. మరి దేవుని నామానికి స్తోత్రములండి. మరి మీ మధ్యలో రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. చక్కగా మీరందరూ కూడా చాలా చక్కగా మరి దేవుని సన్నిధిలో రావడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ మధ్యాహ్న కాలపు సమయంలో మరి చిన్న ప్రార్థన చేసుకుందామండి. పాట అయితే పాడలేను, స్వరం చాలా ఇబ్బందిగా ఉంది. దేవా స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఈ మధ్యాహ్న కాలపు సమయంలో ప్రభువా, బిడ్డల మధ్యకు మమ్మల్ని మీరు తోడుకొని వచ్చిన మీ వారు వాక్యం మీది. అయ్యా, మీ సేవకులమైన మేము మీ వారము కనుక మీరు మమ్మల్ని బలపరిచి ప్రభువా మీ బిడ్డలతో మీరే ముచ్చటించమని, మీరే ప్రభువా ఈ బిడ్డకి ఎట్టి ఆత్మీయ ఆహారం అవసరమై ఉన్నదో ప్రభువా అట్టి ఆత్మీయ ఆహారం బిడ్డలకు అనుగ్రహించి మీ నామములకే మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకునమని మీకే వందనములు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ ఈ ప్రభు మధ్యాహ్న కాలపు సమయంలో మీ బిడ్డలను మీరే దర్శించి సంధించి సహాయములను మీరే అనుగ్రహించమని, మీ బిడ్డలతో మీరు స్పష్టముగా మాట్లాడమని, మీ నామములకు మహిమ తెచ్చుకునమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఆ సామెతల గ్రంథంలో అంటాడు కదా, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు కూడబెట్టును. అంటే స్త్రీ ఇప్పుడు జ్ఞానం కలిగి కుటుంబంలో ఉంటే కుటుంబం శ్రేష్టంగా ఉంటుంది. అయితే నా అంశం అది కాదు, కానీ మరి స్త్రీలు ఎలా ఉండాలి చూడండి. జెకర్యా గ్రంథము, బైబిల్ గ్రంథంలో నుండి జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదహారు వచనం చదువుకుందామండి. కిరీటం ఎక్కడ ఉంటుందండి? తల మీద ఉంటది కదా. ఆ తల మీద ఉన్న కిరీటంలో అంట రత్నాలు ఉన్నాయంటండి. దేశంలో ఉన్న ఆ ప్రజలంట, ఆ జనులు కిరీటమందలి రత్నముల వలె ఉంటారంటండి. ఆ రత్నముల వలె ఉండడమే కాకు కాకుండా కాపరి తన మందను రక్షించినట్లు వారి దేవుడైన యెహోవా శ్రమ దినమున, అంటే ఆ దినమున అంటే మనకు వచ్చే శ్రమల నుండి, ఇరుకుల నుండి, ఇబ్బందుల నుండి రత్నముల వలె మనం అంటే చూడండి, ఇక్కడున్న రత్నాన్ని ఎవరన్నా పట్టుకోగలుగుతారా? ఎవరన్నా అంటుకోగలుగుతారా? ఎవరన్నా టచ్ చేయగలుగుతారా? అంత ఎత్తులో ఉన్న రత్నాన్ని ఎవరు టచ్ చేయలేరు. అందుకని మనము కూడా ఆ కిరీటమందలి రత్నముల వలె ఉన్నతమైన స్థితిలో ఉండాలి అని నేను ప్రభు నా పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నాను. అలా ఉన్నప్పుడు దేవుడు మనకు సహాయము చేస్తాడు. అంతేకాక వారు ఎంతో క్షేమముగా ఉన్నారు అంటే వారికి ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి కష్టం లేదు, ఎలాంటి సమస్య లేదు, క్షేమంగా ఉన్నారంట, ఎంతో సొగసుగా ఉన్నారంటండి. మీరందరూ చక్కగా చక్కగా ఉన్నారు, చక్కగా మంచి మంచి కలర్స్ చీరలు కట్టుకొని చక్కగా పూలు పెట్టుకొని సొగసుగా ఉన్నారు కదండి.
మనకి ఏంటంటే స్త్రీలకు అలంకరించుకోవడం చాలా ఇష్టం. అలంకరించుకుంటే స్త్రీ అనగానే అసలు అలంకరణ కదండి. అలంకరించుకుంటే మనకి చాలా ఇష్టం. నేను కూడా మరి యవ్వన కాలంలో చాలా అలంకరించుకునేదాన్ని. అంటే నాకేంటంటే అన్ని మ్యాచింగ్ పెట్టుకోవాలి. చీర ఏది కట్టుకుంటే గాజులు అవే వేసుకోవాలి, గాజులు ఏది వేసుకుంటే జడలు అవే పెట్టుకోవాలి. అలా పెట్టుకొని వచ్చాను నేను. ప్రార్థనకు వచ్చినా వెళ్ళిపోయాను. ఆ రాత్రి నాకు దర్శనంలో ఏం కనబడుతుందంటే, ఆమె నన్ను చూసి ఆ పూలు పెట్టుకున్నానని పకాపక నవ్వుతుందండి. ఇచ్చింది ఎవరు? ఆమె పెట్టుకోమని ఇచ్చింది నాకు. అన్ని పూలు నేను ఎక్కడ పెట్టుకుంటానని చెప్పి కాస్త బ్యాగ్లో పెట్టుకుని ప్రార్థనకి వెళ్ళిన దగ్గర తలా కొంచెం ఇచ్చేసానండి. నేను పెట్టుకున్నది కొంచెమే అయినా కానీ ఆమె పకాపక నవ్వుతూ దర్శనంలో కనిపిస్తుంది. నాకు ప్రార్థన చేసి, ఇదేంటి ప్రభు ఆమెగా పెట్టుకోమని ఇచ్చింది, ఆమె నవ్వుతుంది ఏంటని ప్రార్థన చేశానండి. చేస్తే నాకేం కనిపించలేదు. తర్వాత ఊరుకున్నాను. తర్వాత ప్రభు చెప్పాడు, నువ్వు పూలు తీసే అన్నాడండి. నాకు పూలు అంటే చాలా ఇష్టం. రెండు మూరలు మూడు మూరలు అయిందా నేను పూలు పెట్టేదాన్ని కాదు. నాకు చాలా ఇష్టం పూలు అంటే. ఇదేంటి పూలు తీసేయమంటున్నాడు ప్రభు అని నేను తీసేయట్లేదండి. వాటి మీద మనసు పోవట్లా. ఒకరోజు విరజాజి పూలు బాగా చక్కగా గుప్పుగా ఉంటాయి కదా, అవి విడితే అవి పోయి నాకు వద్దు, నాకు ఈ పూలు వద్దయ్యా అని అప్పుడు తీసేసానండి. దేవుడు నిజంగా అప్పటి నుంచి నేను పూలు పెట్టుకోవడం మానేశానండి. దేవుని మాట కంటే మనకి శ్రేష్టమైనది ఏది కూడా లేదు. దేవుని ఇక్కడ అంటే అందుకే సొగసు గురించి నేను అంటడానికి వెళ్ళాను అనమాట. సొగసుగా ఉండాలని మనం చక్కగా రెడీ అవుతాం కదండి. ఆ రెడీ అయినప్పుడు బయట అలంకారం తర్వాత మాటలది. సొగసుగా ఉన్నారు. ధాన్యము చేత యవనులను, క్రొత్త ద్రాక్షారసము చేత యవన స్త్రీలను వృద్ధి నొందుదురు. ధాన్యం అంటే శ్రేష్టమైన ఈవులు మనకి కావాలి అంటే, మనం సొగసుగా ఉండాలి అంటే, కిరీటమందలి రత్నముల వలె ఉండాలి అంటే దేవుడు మనకి ఏది చెప్తాడో దానిని మనము చేయాలి. ఇంకా యవన స్త్రీలు కూడా, మరి మన బిడ్డలు యవనులైన బిడ్డలు మనకున్నారు కదండి. ఆ యవన బిడ్డలు వృద్ధి పొందాలి ధాన్యము చేత ద్రాక్షారసము చేత. అంటే సమృద్ధి, మన కుటుంబంలో మన బిడ్డలకు సమృద్ధి ఉండాలి అంటే మనము ముందు సొగసుగా ఉండాలి, ఉండి వారిని గైడ్ చేస్తూ ఉండాలి కదండి. మరి మన బిడ్డలకి తల్లే ఎక్కువగా ప్రాధాన్యత తీసుకుంటుంది బిడ్డల విషయంలో. అలా తీసుకోవాలి. అలా తీసుకొని బిడ్డలు చాలా మంది దయనీయమైన స్థితిలోకి దిగజారిపోతూ ఉంటారండి. తల్లి వారి ప్రవర్తనని జాగ్రత్తగా కనిపెట్టగలగాలి. బిడ్డలు ఎటు వెళ్తున్నారు, ఎటు వస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు. ఇప్పుడు ఫోన్ వచ్చినాక చాలా మూడవ అధ్యాయం ఒకటో వచనం చదువుకున్నాం.
మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయము ఆ, చదవండి.
అటువలే స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి.
ఉమ్. ఉమ్.
అందువలన వారిలో ఎవరైనా వాక్యమునకు అవిధేయులైతే వారు భయంతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూచి.
స్వపురుషులకు లోబడి ఉండుడి. స్వపురుషుడు అంటే ఎవరు? గట్టిగా చెప్పాలి. భర్త. భర్తకి ఏం చేయాలండి? లోబడి ఉండాలి.
పట్టాలు భర్తను
లోబడి ఉండాలి. అలా లోబడి ఉండటం వలన, అందువలన వారిలో ఎవరైనాను వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తనను చూచి, ఏం చూసండి? ఎవరి ప్రవర్తన? భార్య పవిత్ర ప్రవర్తనను చూచి వాక్యం ఒకవేళ వినకపోయినా భర్త ఏం చేస్తాడంట? మందిరానికి రాబట్టబడవచ్చని ఇక్కడ ఉందండి వాక్యం. వాక్యం లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టబడవచ్చును. మన భర్తలని అయా ప్రార్థనకు రా, ప్రార్థనకు రా అంటే చాలా మంది భర్తలు రారండి కదండి. వాళ్ళు ఏంటంటే వాళ్ళు మారాలి అంటే మనము జాగ్రత్తగా, అంటే మన ప్రవర్తన జాగ్రత్తగా ఉందనుకోండి, అబ్బో నా భార్య చాలా ప్రార్థనకు వస్తుంది, చాలా భయంగా ఉంటుంది, దేవునిలో చక్కగా ఉంటుంది, కాబట్టి నేను కూడా ప్రార్థనకు వెళ్దాం ఆమె వెంబడి అనే విధంగా మన ప్రవర్తన ఉండాలండి. ఇక్కడ అంటున్నాడు, ఆ వాక్యం లేకుండానే తమ భార్యల ప్రవర్తన నడవడి వలన రాబట్టబడవచ్చును. జడలల్లుకొనుటయు బంగారు నగలు పెట్టుకొనుటయు వస్త్రములు ధరించుకొనుటయును వెలుపటి అలంకారము మీకు అలంకారముగా ఉండక. అంటే ఇవి తప్పని నేను అనడం లేదండి. మరి దేవుడు తీసేయమన్నప్పుడు మనం తీసేస్తాం. దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత మీకు చెప్తే మీరు తీసేయండి, లేదంటే మీరు పెట్టుకోండి, అది వేరే విషయం. ఇక్కడ ఏమన్నాడంటే ఏ అలంకారం మనకు ఉండాలి అంటే సాధు అయినట్టు. స్త్రీ ఎలా ఉండాలి? సాధు. కానీ మనం అలా ఉండంగా ఉంటామా? మనం సాధువుగా ఉంటాం అసలు ఇంట్లో కదండి. చాలా వాళ్ళకంటే ముందు మనకే కోపం ఎక్కువ వచ్చేస్తుంది.
దాహాలు బయలిపోతాయి.
సాధువైనట్టు మృదువైనట్టు గుణమన అక్షయ అలంకారముగా అలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము. ఏ స్వభావము? అంతరంగ స్వభావం సాధువుగా ఉండాలి, మృదువుగా ఉండాలి. ఈ అంతరంగంలో మనం అలా ఉంటే అదే మనకి అలంకారం అంటుంది. నమ్మేవారు దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అలా ఉంటే మనం మన కుటుంబంలో మనమే రాణి, అవునా కదా? మన ఇంటికి మనమే రాణి. సాధువైనట్టు మృదువైనట్టు మరి ఆ అంతరంగ స్వభావం నీకు అలంకారముగా ఉండవలనని అది దేవుని దృష్టికి మిగుల విలువ గలది. మనం వెండుంటే అదృష్టవంతులు, బంగారం ఉంటే అదృష్టవంతులు, మంచి వస్త్రాలు ఉంటే అదృష్టవంతులు అనుకుంటామండి కదా. అబ్బో మనం ఎవరైనా పక్కన లేదని కొనుక్కున్నారనుకో, యిర్మీయా గ్రంథము ఏడవ అధ్యాయము ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదువుకుందామండి.
నాకు కోపం పుట్టించినట్లు
ఆ అంటే మనం పూజలు చేయం కాబట్టి ఒక్కొక్కరి మనసులో ఒక్కొక్క దేవత ఉంటదండి. ఒకరికి ఆ ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి కోపమే వారికి దేవత, ఒక్కొక్కరికి ఆ ఆశా నిగ్రహం ఉండదు. వారి ఆశా నిగ్రహం లేకుండా ఉండడమే వారికి అదొక దేవత. వీటన్నిటినీ పెట్టుకొని మనసుల్లో ఏం చేస్తారంటే ఆకాశరాణి దేవతకు పిండి వంటలు చేయవలనని ఏదైనా ఒక ఆలోచన ఉందనుకోండి మన మనసులో, దాన్ని ఏం చేస్తాం? దాన్నే వృద్ధి చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాం.
వారు కట్టుకున్న వారు కట్టుకున్న ఇండ్లలో వేరొకరు కాపురం ఉండరు.
ఆ ఆ
వారు నాటుకున్న వాటిని వేరొకరు అనుభవించరు. నా జనుల ఆయుష్యము వృక్షాయుష్యమంత అగును. నేను ఏర్పరచుకున్న వారు తాము చేసుకున్న దాని ఫలము పూర్తిగా అనుభవించుదురు.
చాలండి. ఇక్కడ అంటున్నాడు, ఎప్పుడైతే మనము దేవుని సన్నిధిలో సొగసుగా ఉంటూ, కిరీటమందలి రత్నముల వలె ఉంటూ, స్వపురుషులకు లోబడి ఉంటూ, ఆకాశరాణి దేవతకు పూజలు చేయకుండా, అంటే మనం మనసుల్లో ఉన్న ఏదో ఒకటి అది దేవతే. దేవుని కంటే నువ్వు దేనిని ఎక్కువగా ప్రేమించినా అది దేవతే. అలాంటి వాటికి మనం ప్రోత్సహించకుండా వారికి అవకాశం ఇవ్వకుండా ఉంటూ ఉన్నప్పుడంట వారు కట్టుకున్న ఇండ్లలో వేరొకరు కాపురం ఉండరు. దేవుని స్తోత్రం చెప్పండి సార్.
హల్లెలూయా.
హల్లెలూయా. చాలా మంది గృహాలు కట్టుకుంటారండి, కానీ వాటిలో వారు ఉండరు. ఎందుకంటే వాళ్ళకి ఉండే స్థితి ఉండదు. తర్వాత అంటున్నాడు, వారు నాటుకున్న వాటిని వేరొకరు అనుభవించు అనుభవింపరు. అంటే మనం పొలాల్లో ఇప్పుడు పంట వేసుకుంటాం, వేసుకోగానే మరి అప్పులు లేకపోతే ఏదో ఒకటి ఉన్నాయనుకోండి సమస్యలు, ఆ పంట రాగానే ఏం చేస్తారు? వేరొకళ్ళు వచ్చి పట్టుకెళ్ళిపోతారు. తీతు పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ వచనం చదువుకుందాం. మూడు నాలుగు కలిపి ఆ చదువు.
అలాగనే అలాగనే వృద్ధ స్త్రీలు కొండెకత్తులను మిగులు మద్యపానాసక్తులై ఉండక ప్రవర్తన యందు భయభక్తులు గల వారై ఉండవలెనని దేవుని వాక్యము దూషింపబడకుండునట్లు యవ్వన స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండి తమ భర్తలను శిశువులను ప్రేమించు వారును స్వస్థ బుద్ధి గలవారును పవిత్రులను ఇంట ఉండి పనిచేసుకుని వారును మంచివారునై ఉండవలెనని.
అలాగనే వృద్ధ స్త్రీలు ఇందాక యవన స్త్రీల గురించి చెప్పాడు. ఏమని? సొగసుగా ఉండాలి, చక్కగా భర్తలకి లోబడి ఉండాలి అని. ఇక్కడ అంటున్నాడు, వృద్ధ స్త్రీలు కొంటెగత్తులు మిగిలిన పా మద్య పానాసక్తులై ఉండగా. పెద్దవారు, మనం మనందరం యవన కాలం నుంచి వచ్చిన వారు కాబట్టి యవన కాలం నుంచి పెద్ద వయసుకి వెళ్తాం, మరి వృద్ధ స్థితిలోకి వెళ్తాం కదండి. వెళ్ళిన తర్వాత వీళ్ళకి పని ఏమి ఉండదు కదా. పెద్దవాళ్ళ అయిన తర్వాత వాళ్ళు ఏం పని చేయగలుగుతారు చెప్పండి కదా. కూర్చుని ఏదో మనం ముద్ద పెడితే తినేసి ఏదో ఆ మాట ఈ మాట చెప్పుకుంటా ఉంటారు. అలా కాకుండానంట ఈ వృద్ధ స్త్రీలు ఏం చేయాలంటే, ఈ పెద్దవాళ్ళు కదండి, వాళ్ళకి ఏంటంటే చక్కగా ఎవరు ప్రేమగా మాట్లాడితే వాళ్ళతో మంచిగా ఉండాలి, మంచిగా చెప్పాలనిపిస్తుంది వాళ్ళకి. వీళ్ళు అలాగున ఆ మాట ఈ మాట చెప్పుకుని ఆ చెట్టు కింద, ఆ గుమ్మం కాడ, ఇక్కడ ఇక్కడ రోడ్ల మీద ఎక్కడ కూర్చోకుండా వాళ్ళు దేవుని సన్నిధిలో కూర్చుని కుటుంబం కోసం, అలాగే బంధువుల కోసం, అలాగే మరి ఇంకా సంఘం కోసం, అయ్యగారి కోసం, వీళ్ళ ఫ్యామిలీ కోసం ప్రార్థన చేసేవారుగా ఉంటే దేవుడు వారిని దీవిస్తాడు. నమ్మితే దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ ఈ దినాలలో ప్రార్థన చేసేవాళ్ళు చాలా తక్కువైపోయారండి. ఏంటంటే ప్రార్థన అంటే అమ్మో మోకరించి ఎక్కడ ప్రార్థన చేస్తాం, ఆ ఎక్కడ కూర్చుంటాం ప్రార్థనకి ఉంచుతాడు, వారి బిడ్డలను ఆరోగ్యంగా ఉంచుతాడు, ఇంట్లో ఏ సమస్య లేకుండా వీరి ప్రార్థన వలన మరి ఎవరికి ఎలాంటి సమస్య లేకుండా కుటుంబాన్ని క్షేమంగా ఉంచుతాడు. వాళ్ళు చేసుకునే ప్రార్థన వాళ్ళు చేసుకుంటారు కుటుంబంలో. దేవుని వాక్యము దూషింపబడకుండునట్లు. ఎందుకు ఉండాలి భయభక్తులు కలిగి? వాక్యము దూషింపబడకుండునట్లు. ఎందుకంటే వీళ్ళు ప్రార్థనకి వెళ్ళేవాళ్ళుగా, వీళ్ళు ఎలా ప్రార్థన చేసి యవన స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండి తమ భర్తలను శిశువులను ప్రేమించువారును, స్వస్థ బుద్ధి గలవారును, పవిత్రులను, ఇంట ఉండి పని చేసుకుని వారును. ఎక్కడుండాలండి స్త్రీలు? ఎక్కడుండాలి స్త్రీలు చెప్పండి? ఇంటిలోనే ఉండాలి. ఎక్కడుండాలి? గట్టిగా చెప్పండి. ఎందుకంటే మీ యవన స్త్రీలు భర్తకు లోబడి ఉండాలి, ఇంటిలోనే ఉండాలి. కొంతమంది అండి, కొంతమంది ఇంట్లోకి వెళ్తే అందరూ వెంటబడితే ఏడుస్తుంటే ఏమన్నారు ప్రభు? నా కోసం ఏడవకండి, మీకోసం, మీ పిల్లల కోసం ఏడవండి అని చెప్పాడు. దేవుడే చెప్పాడు కదండి. మరి ఏడవాలా వద్దా మనం? అందుకే ఇంట ఉండి ఖాళీగా ఉండకుండా పని చేసుకుని వారును మంచి వారునై ఉండవలనని బుద్ధి చెప్పుచు మీ మంచి ఉపదేశము చేయువారునై ఉండవలనని బోధించు. ఇక్కడ బోధించమని అందుకే బోధి మీకన్నా సొగసుగా ఉండేవారు ఎవరు ఉండరు. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. కిరీటమందలి రత్నముల వలె అంటే చక్కగా పై నుండి మెరుస్తుంటారంట. మీరు అలా ఉన్నప్పుడు ఇప్పుడు ఎలాగా ఇందాక నేను చెప్పినట్టుగా చక్కగా నీట్గా సర్దేసుకొని కొంతమంది ఇంట్లోకి వెళ్తే కాసేపు నీట్గా ఉండాలి. అదే ఇంకో మాట చూద్దాం చూడండి, కీర్తనలు అరవై ఎనిమిదవ కీర్తన పదవ వచనం చదువుతున్నాను
నీ నీ సహనము సమూహము నీ సమూహము దానిలో
కదండి. బీరువా ఇంకేంటి, కింద అలుక్కునే పని లేకుండా ఇదివరకేమో ఫ్లోరింగ్ చేసుకునే వాళ్ళం, ఇప్పుడు టైల్స్. దీనులకు కలుగుతుందంటండి. దీనులకు దీన మనసు. చాలా మంది అసలు దీన మనసు ఉండదండి. ఎంతసేపు ఎవరినైనా కొంచెం మాట అంటే చాలు శాంతమే ఉండదు, వాళ్ళకంటే ముందు వీళ్ళు రేజ్ అయిపోతారు చెప్పేసి పరిస్థితి. ఇక్కడ అంటున్నాడు, దేవా నీ అనుగ్రహం చేత దీనులకు సదుపాయము కలుగజేసితివి. ఎవరికంటే సదుపాయాలు కలిగేది? ఎవరికి చెప్పాలి గట్టిగా? దీనులకు. దీనులకు దేవుడు సదుపాయములు కలుగజేస్తాడు. దీన మనసు ఉండాలి స్త్రీకి. భర్తను ప్రేమించాలి, బిడ్డలను ప్రేమించాలి, అత్తమామలను ప్రేమించాలి కదండి, బంధువులను ప్రేమించాలి, అందరినీ ప్రేమించే మనసు ఉండాలి. మా ఇంటి దగ్గర మా అత్తగారు ఇప్పుడు నేను గొప్ప చెప్పలేదండి, దేవునికి మహిమ రావాలని చెప్తున్నాను. అమ్మగారు ఇప్పుడు గొప్పలు చెప్పుకుంటున్నాను అనుకోకండి, కాదు, దేవునికి మహిమ రావాలని చెప్తున్నాను నేను. మా ఆడపడుచులు అంటారు, మా వదిన ఉన్నంతలోనే మమ్మల్ని ఎంతో సంతోషంగా చూస్తుంది, ఎంతో తృప్తిగా చూసి పంపిస్తుంది. ఏముందండి ఆడపడుచులు ఇంటికి వస్తే ఏముంటుంది, వాళ్ళకి ఒక ముద్ద పెట్టి ఏదో మనకున్నంతలో ఏదో ఒక చీర పెడితే వాళ్ళు సంతోషంగా వెళ్ళిపోతారు, అంతే కదండి. ఈ దినాల్లో ఆడపడుచులని, అన్నదమ్ములని, అక్క చెల్లెలని బంధు ప్రేమ లేదండి. ఉందా? ప్రేమ చల్లారిపోయింది, ప్రేమ లేదు. దేవుని ప్రియమైన పిల్లలారా, దీన మనసు కలిగి దీన మనసు కలిగి ఉంటే దేవుడు దీనులకు సదుపాయములు కలుగజేస్తాడు. ఎవరు కలిగి ఉంటారు చూడండి, భర్త బయటికి వెళ్తాడు కదండి. ఉండాలండి. దేవుని ప్రియమైన పిల్లలు, ఈ మధ్యాహ్న కాలపు సమయంలో మరి ఈ దేవుడు మనకిచ్చిన ఈ మాటలను మరి జాగ్రత్తగా మీరు పాటించినప్పుడు దేవుడు తప్పకుండా మీకు సహాయము చేస్తాడు. అదే ఆఖరి మాట చదువుతున్నాం చూడండి, పరమగీతములు పరమగీతము ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం చదువుకుందాం. పరమగీతము ఆరో అధ్యాయము ఉమ్, చదువు.
నా పావురము నిష్కల నా నిష్కలంకురాలు ఒకతే, ఆమె తన తల్లికి ఒకతే కుమార్తె, కన్న తల్లికి ముద్దు బిడ్డ.
ఉమ్, ఉమ్, ఉమ్. నా పావురము నా నిష్కళంకురాలు ఒకతే. పావురము దేవుడు పరిశుద్ధాత్మను పావురంతో పోల్చాడు కదండి. ఆ పావురం అంటే చాలా నిష్కల్మషమైనదంట. అది ఆ జంట ఉంటాయి కదండి, అన్ని ప్రతి పక్షిలో జాతి ప్రతి జాతిలోనూ జంటలు ఉంటాయండి, ఆడమగ ఆడమగ జంటలు ఉంటాయి. ఈ పావురంలో కూడా జంట ఉంటుంది. ఈ మగ పావురం ఆడ పావురం కలిసి జీవించినంత కాలము జీవిస్తాయి అంట. ఆడపావురం కానీ మగ పావురం కానీ చనిపోతే ఈ మిగిలిన పావురం ఆడపావురమైనా మగ పావురమైనా మరొక పక్షిని చేరదంట, మరొక పావురాన్ని చేరదంట. అందుకే దేవుడు పరిశుద్ధాత్మను పావురంతో పోల్చాడు. అది నిష్కళంకురాలు, నిష్కల్మషంగా ఉంటదంట అది. ఇక మరొక పక్షిని చేరదంట, మరొక జతకి వెళ్ళదంట దీనికి, అది అలాగే ఉండిపోతుంట తన జీవితం అంతా. అందుకే నా పావురము నా నిష్కలంకురాలు ఒకతే. ఆమె తన తల్లికి ఒకతే కుమార్తె, ఆమె తల్లికి కన్న తల్లికి ముద్దు బిడ్డ. ఎవరు? మీరే. దేవునికి ముద్దు బిడ్డలు అంటండి మీరు. అలా ఉండాలి చక్కగా. ఇంకా స్త్రీలు దాన్ని చూసి ధన్యురాలందరూ, మిమ్మల్ని చూసిన వారందరూ మీరు ఇలా చక్కగా వాక్య ప్రకారంగా ప్రవర్తిస్తూ వాక్య ప్రకారంగా నడుచుకుంటూ ఉంటే చూసిన వాళ్ళందరూ కూడా మిమ్మల్ని అంత ధన్యురాలు అంటారంటండి. కానీ మనకు తెలియదు ఆ విషయం. నేను ఒకరోజు ఒక ఆమె అన్యురాలు, వాళ్ళు పూజ చేస్తానండి. ఏం తినిందని పాలు తీసుకొచ్చింది. పాలు తీసుకొచ్చి ప్రార్థన చేయమన్నది. ప్రార్థన చేయమంటే నేను టవలేసుకుని ప్రార్థన చేస్తున్నాను. మనం ప్రయాసపడాల్సిన పని లేదండి. ఈ జీవితం శాశ్వతమైనది కానీ కాదు. పరలోకం అనేది ఒకటి మనకు ఉంది కాబట్టి ఆ పరలోక రాజ్యంలో దేవునితో కూడా మరి సంతోష ఆనంద గానాలతో అక్కడ పరలోకంలో మనం ఉండాలి అంటే వాక్య ప్రకారంగా మనం ప్రవర్తించే వారంగా ఉండాలి, వాక్య ప్రకారంగా జీవించే వారంగా మనం ఉండాలి. దేవుడు ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నాడు. ఆయన అన్యాయస్తుడు కానీ ప్రతి వారిని ప్రేమించే దేవుడు మన దేవుడు. పాపిని ప్రేమిస్తున్నాడు, పాపాన్ని ద్వేషిస్తున్నాడు. కాబట్టి మనం మన జీవితాల్లో ప్రతి ఒక్కరూ కూడా దేవుడు మాట్లాడే మాటలను వినేవారంగా ఉండాలి. చాలా మంది అందరూ కూడా అలా ఉండాలని, మీ కుటుంబాల్లో మీరు ఆశీర్వాదకరంగా ఉండాలని, మరి ఇంకా దేవుని చిత్తమును నెరవేర్చేవారుగా మీరు ఉండాలని నా కోరిక, నా అభిలాష. మరి ఈ సమయంలో మరి నన్ను ఆహ్వానించి మరి ఈ సమయాన్ని నాకు ఇచ్చిన దైవజనులకు మరి సత్యమణి గారికి నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇప్పటి వరకు నా మాటలు శ్రద్ధతో ఉన్న మీ అందరికీ కూడా నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఏదైనా మాట మిమ్మల్ని బాధ పెట్టి ఉంటే నన్ను దయచేసి క్షమించండి. మరి ఇది మా కోసం, మరి మాది బండారుగూడెం, మా కోసం, మా సేవ కోసం మీరందరూ ప్రార్థన చేయండి. మీ అందరికీ నా వందనాలు. అయ్యగారికి, అమ్మగారికి.